వివిధ రంగాలలోని లబ్ధ ప్రతిష్ఠులకు, తెలుగింటి ఆడపడుచులకు శ్రీ నందననామ Ugadi శుభాకాంక్షలు. బందర్లో పుట్టి పెరిగి అమ్మా నాన్నల ప్రోత్సాహంతో భారతీయ సంస్కృతి, అందులో అంతర్భాగమైనటువంటి తెలుగు సంస్కృతి పట్ల చిన్నప్పుడే ఏర్పడినటువంటి అభిరుచి, ఆసక్తి కొనసాగి పదకొండు సంవత్సరాల క్రితం అమెరికాలో తెలుగు సాహితీ సాంస్కృతిక సంప్రదాయ స్ఫూర్తితో ప్రారంభించిన సిలికానాంధ్ర జగమంత కుటుంబం అనే భావనని విశ్వవ్యాప్తం చేయటంలో ఎందరో మహానుభావులు సహకారం అందించారు. వారందరికీ ప్రతినిధిగా ఈనాడు ఈ వేదిక మీద ఈ Kamma Sangam కార్యవర్గము నాకు ఇచ్చినటువంటి పురస్కారాన్ని అందుకుని అందుకు నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. రెండు వేల ఒకటిలో అమెరికాలో ప్రారంభిస్తే రెండు వేల ఆరో సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో అఖిలాంధ్ర అన్నమాచార్య జయంతి ఉత్సవం చేద్దామని తలపెడితే ఆ కార్యక్రమానికి భారతదేశంలో మొట్టమొదటి పెద్ద దాత ఈనాటి ఈ సంఘం అధ్యక్షులు శ్రీ చలసాని వెంకటేశ్వరరావు గారు. ఈ రోజున ప్రపంచ రికార్డులు సృష్టించిన తర్వాత సిలికానాంధ్రకి సహాయం అందించడానికి వస్తున్నప్పటికీ ఆ రోజున మాకు అందించినటువంటి సహాయానికి మేము ఎప్పుడూ రుణపడి ఉంటాము. ఈ వేదిక మీద ఈ పురస్కారం అందుకోవడానికి మరొక వ్యక్తి, తెలుగుదనం మూర్తీభవించినటువంటి నిండైన ఆరడుగుల ఆజానుబాహుడు శ్రీ గూడూరు వెంకటరత్నం గారి పాదపద్మాలకు సవినయంగా నమస్కరించుకుంటున్నాను. తెలుగు భాష రెండు వేల సంవత్సరాల ప్రాచీన భాష అని చెప్పి గతం ఎంతో ఘనమని చెప్పి మనం చాలా చెప్పుకుంటున్నాం. భవిష్యత్తు ఏమిటి అంటే కొంతమంది ప్రశ్నార్థకమని, కొంతమంది భాష కనుమరుగైపోతుందని చెప్తూ ఉంటారు. పొరపాటును కూడా నమ్మకండి, తెలుగు భాష అంతరించదు. ఇలాంటి Ugadi కార్యక్రమాలు సాంస్కృతి సంప్రదాయాల్ని ప్రతిబింబిస్తూ చేసే కార్యక్రమాలు చేస్తున్నంత కాలము తెలుగు భాషకి ఎటువంటి ప్రమాదము లేదు. కాకపోతే తెలుగు భాషని మనం పంచుకునే మాధ్యమాలు మారుతున్నాయి. తాళపత్ర గ్రంథాల దగ్గర నుంచి, కాగితాల దగ్గర నుంచి, ఫోన్ల దగ్గర నుంచి, టెలివిజన్ల దగ్గర నుంచి ఈనాటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానానికి మూలమైనటువంటి అంతర్జాలం మన తెలుగు భాష భవిష్యత్తుకి ఆధారం కాబోతోంది. నేటి యువత ఏదన్నా లేకుండా ఉంటారేమో కానీ మొబైల్ ఫోను, అంతర్జాలం అంటే ఇంటర్నెట్ లేకుండా ఉండలేరని ప్రపంచంలో అనేక మంది చెప్తున్నారు. ఈ సందర్భంలో ఈ అంతర్జాల ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని మన తెలుగు భాషని ప్రాచీన భాషే కాదు ప్రపంచ భాషగా చేయగలిగినటువంటి సత్తా మనకుంది.
పన్నెండు కోట్ల మంది మాట్లాడేటువంటి భాష నాలుగు కోట్ల మంది మాట్లాడే నార్వేజియన్, స్వీడిష్ భాషల కన్నా కూడా వెనకబడి ఉండడానికి గల కారణం తెలుగు భాష చదువుకుంటే ఉపాధి లేదు అనేటువంటి నమ్మకాన్ని మన అమ్మా నాన్నలు చాలా సమర్థవంతంగా పెంచి పోషించారు. ఈ రోజున సిలికానాంధ్ర చేపట్టినటువంటి భవిష్యత్ కార్యాచరణలో తెలుగు చదువుకుంటే కూడా మైక్రోసాఫ్ట్, గూగుల్, యాహూ, ఒరాకిల్ లాంటి ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది అనేటువంటి నమ్మకాన్ని రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో సృష్టించబోతున్నాం, కృషి చేయబోతున్నాం. దానికి నాంది మొన్న మాతృభాషా దినోత్సవం రోజున జరిగింది. ఈ రోజున అనేక ఇంజనీరింగ్ కాలేజీలకు వెళ్ళి మాట్లాడితే నేటి తరం వాళ్ళు చెప్తున్నారు, మాకు భాష అంటే ఇష్టం ఉంది, మన సంస్కృతి అంటే ఇష్టం ఉంది, దానికి తగిన వేదిక కల్పించండి, దానికి కలిగినటువంటి ఉత్సాహ ప్రోత్సాహాన్ని అందివ్వండి, మేము కూడా పాల్గొంటామని.